పాపాలు చేసేవారికి గరుడ పురాణం ప్రకారం ముప్పై రకాల శిక్షలు. అవేంటో తెలుసుకునే ముందు మన వీడియోని ముందుగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. సరే, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. గరుడ పురాణంలో శాల్మని ప్రకారం వావి వరస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలు ఎగబడే ఆడ మగవారు అతి దారుణంగా శిక్షింపబడతారు. గరుడ పురాణం అనేది చాలా మందికి తెలుసు. అపరిచితుడు మూవీ చూసిన ప్రతి ఒక్కరికి ఇది ఇప్పటికీ గుర్తు ఉండి ఉంటుంది. గరుడ పురాణం మనకు చాలా విషయాలు తెలుపుతుంది. దీన్ని వేదవ్యాసుడు రచించాడు. విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు ఒకసారి విష్ణువును ఒక ప్రశ్న అడుగుతాడు. అదేంటంటే తమిశ్రం. గరుడ పురాణం ప్రకారం తమిశ్రం అంటే ఇతరుల సొమ్మును, భార్య పిల్లలను కాజేసిన వాళ్ళను శిక్షించడం. దీని ప్రకారం శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. యమదూతలు కాలాపాశంతో కట్టేసి చిమ్మ చీకటి నరకాన్ని కూపాన్ని తమిరిసం అంటారు. మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తాడు? మనిషి బతికున్నప్పుడు పా చేసే పాపాలకు ఏ ఏ శిక్షలు పడతాయని గరుత్మంతుడు విష్ణువును అడుగుతాడు. విష్ణుమూర్తి ఆ ప్రశ్నలకు సమాధానం చెబుతాడు. విష్ణువు గరుడుని కోసం చెప్పింది కాబట్టి దీనికి గరుడ పురాణం అని పేర్కొంది. ఇందులో ప్రధానంగా రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పూర్వకాండం, రెండోది ఉత్తరాఖండం. ఏ ఏ తప్పులు ఎలాంటి శిక్ష అనుభవిస్తారు? పూర్వకాండంలో బ్రహ్మదులు ఆవిర్భం, రాజుల కథలు, వ్యాకరణం, ఛందస్సు, యుగధర్మాలు, విష్ణువు దశావతారాలు వంటివి ఉన్నాయి. ఉత్తరాఖండంలోని ప్రథమ మధ్యంలో ప్రేతకల్పం అనే భాగం ఉంది. అందులో మరణానంతరం జీవుడు ఏం చేస్తాడు వంటి విషయాలు ఎవరైనా మరణించినప్పుడు ఈ అధ్యాయాన్ని పఠిస్తారు. ద్వితీయ అధ్యాయాన్ని ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. గరుడ పురాణంలో చెప్పినట్లు నరకంలో విధించే శిక్షలేమిటి, అవేంటి, అవి ఎలా ఉంటాయంటే ఇప్పుడు తెలుసుకుందాం. తప్పుకు ఎలాంటి శిక్ష విధిస్తుందో. అలాగే కంబీపాకం. కంబీపాకం ప్రకారం వేట ఒక ఆట అనుకుని సాధువు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించే చంపేవారిని కంబీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కణకణలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద భగ్గుమన్న మండుతున్న మంటలో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపాలు చేసే వారిని శిక్షిస్తారు. ఇక రౌరవం. రురు అంటే భయంకరమైన విషనాగు అని అర్థం. శరీరం శాశ్వతమని తన కోసం, తన వారి కోసం ఇతరులు ఆస్తిపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళను రౌరవం అనే నరకాన్ని వస్తారు.
వారిని శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. ఇకపోతే మహారౌరవం. న్యాయమైన వారసత్వాన్ని కాదని ఆస్తిపాస్తులు అక్రమంగా లాక్కొని అనుభవించే వారిని, ఇతరుల భార్యను ప్రేమికురాల్ని అక్రమంగా లోబర్చుకుని అనుభవించే వారిని ఇక్కడకు వస్తారు. ఇక అందమిత్ర సాకారం ప్రకారం స్వార్థ చింతతో ముక్కు మూనుగా తినేవారిని, అవసరాలు తీరే వరకు భార్యను వాడుకొని ఆ తర్వాత వదిలి పారేసే వారిని శిక్షిస్తారు. భార్యాభర్తలు శిక్షించేందుకు యముడు ఈ నరకాన్ని పంపుతారు. ఇకపోతే ఆస్తిత్త ప్రతవనం. అసిత్త ప్రతవనం ప్రకారం విద్యుక్త ధర్మాలను గాలికి వదిలేసే ఇతరుల పనులు వేలుపెట్టి వాళ్ళను చెడగొట్టే వాళ్ళను ఇక్కడకు వస్తారు. సుకార ముఖం ప్రకారం అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలలో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించమని పాలకులు అధికారులకు ఈ నరకానికి వస్తారు. ఇకపోతే అంధకూపం. అంధకూపం ప్రకారం చిన్న చీమకు అపకారం తలపెట్టని వాళ్ళని బాధించేవారు. అపకారికారైన ఉపకారం చేసే వాళ్ళను బుద్ధిపూర్వకంగా తొక్కిపెట్టి బాధించే వాళ్ళను కాపాడమని, ప్రాధేయపడే వారిని అవకాశం నుండి కూడా కాపాడమని వాళ్ళను ఈ నరకానికి వస్తారు. ఇక తపమూర్తి ప్రకారం నరకం ఒక కొలిమిలా ఉంటుంది. ఇక్కడ పైన మంటలు నాలుగు సాచి భగభగ మండుతాయి. బంగారం విలువైన రత్నాలు రత్నాభరణాలు కాజేసి వారిని ఇందులో పడేసి సజీవ దహనం చేస్తారు. ఇకపోతే క్రిమి భోజనం. క్రిమి భోజనం ప్రకారం క్రిమి కీటకాలు నరకం నుండి ఉంటుంది. ఇంటికి అతిథులు వచ్చిన వాళ్ళను ఆదరించకుండా వాళ్లకు మెతుకు మెదిల్చకుండా మింగే వాళ్ళను, ఎదుటి వాళ్ళని సొంత పనులకు స్వార్థ ప్రయోజనాలకు వాడుకొని అవసరం తీరాక విసిరేసి పారేసే వాళ్ళను ఇక్కడకు తీసుకువచ్చి క్రిమి కాటకాలు ఆహారంగా పడేస్తారు. శాల్మని ప్రకారం వావి వరస పట్టించుకోకుండా అక్రమ సంబంధాలకు ఎగబడి ఆడా మగవారు శిక్షింపబడతారు. వజ్ర కటకంకశాలి. జాతి రీతి లేకుండా జంతువులతోనూ శృంగారం నడిపేవారు వజ్రకటంశాలి ప్రకారం శిక్ష విధిస్తారు. వైతారణి ప్రకారం అధికారాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు సేవ చేయాల్సిన వాటిని పూర్తిగా దుర్వినియోగపరుచుకొని అక్రమాలకు అనుచితులకు పాల్పడేవారికి శిక్ష అవుతారు. ఇక పుయోయోదకం. వైతారణిలో ఉండే కాలుష్య జలమే ఈ నరకంలో ఒక బావిలా ఉంటుంది. వివాహం చేసుకునే ఉద్దేశం లేకపోయినా మాయమాటలు చెప్పి ఆడపిల్లలను ముగ్గులోకి దింపి అనుభవించే పురుష పశువులకు ఈ నరకంలో శిక్ష పడుతుంది. ప్రాణాదోదకం ప్రకారం కుక్కలు వగేరా జంతువులు వేటకు ఉసిగల్పి సాధువు జంతువులు ప్రాణాలను హరించే వారికి ఈ శిక్ష ఉంటుంది. ఇక వైశాసనం. పేదలు ఆకలి దుప్పులతో బాధపడుతుంటే తమ దుర్పనాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతలి బాధ వాళ్ళను చూడకుండా చూసి ఆనందించే దుర్మార్గపు మనసులు వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. లాలాభక్షణం ప్రకారం అతి కామాకులు వా భార్యను కట్టు బానిసంగా కన్నా నీచంగా చూసే వాళ్ళను తమ ఆధిక్యతను చాటుకోవడానికి ఈ శిక్ష విధిస్తారు. ఇక సారామేయదానం. ఆహారం విషయం కలిపేవాడు, ఊచూతకు దిగేవాడు, దేశాన్ని సర్వనాశనం చేసేవాడు ఈ నరకానికి వస్తాడు. ఇక అవీచి ప్రకారం శిక్ష చాలా కఠినంగా ఉంటుంది. నీటి బొట్టు లేని నరకం ఇది. అక్కడ రాతి పాలకులు పరుచుకున్న తీరు చూస్తే అక్కడ సముద్రం ఏదో ఉందేమో అనిపిస్తుంది. తప్పుడు సాక్ష్యం చెప్పేవాళ్ళు, అప్పుడు తప్పుడు ప్రయాణాలు చేసేవాళ్లను, వ్యాపార వ్యవహారాల్లో అబద్ధం చెప్పి మోసం చేసి అవీచ ప్రకారం శిక్షిస్తారు. ఇక అయ్యోపాయనం. ఈ నరకం తాగుబోతుల కోసమే ఉంది. ఆడామగ తాగుబోతులు వేరువేరుగా శిక్షలుంటాయి. పాపులకు బతికి ఉండగా ఎన్నోసార్లు మద్యం పుచ్చుకుంటారు. లెక్కలు తీసి అన్నిసార్లు శిక్షలు విధిస్తారు. తాగుబోతు ఆడదైతే ఇనప ద్రవాన్ని తాగాలి. అదే తాగుబోతు మగవాడు అయితే లావా తాగాలి. ఇక రక్షోభక్ష ప్రకారం జంతుబలిని, నరబలిని విచ్చలవిడిగా చేసే మాంసాన్ని ఇష్టానుసారంగా తినేవారిని శిక్ష విధిస్తారు. శూలప్రోతం. ఎదుటివాడు ఏ అపకారం చేయకపోయినా నిష్కారణంగా ప్రాణాలు తీసే వాళ్ళను, నమ్మకద్రోహం చేసే వాళ్ళను శూలపోత్రంలోకి పంపుతాడు యముడు. క్షరఖర్దరం ప్రకారం మంచి వాళ్ళ పట్ల అవమానకరంగా వ్యవహరించి దబాయించి బతికేసే వాళ్ళను శిక్షిస్తారు. ఇక దందాసుఖం. తనతోటి మానవులు జంతువులు భావించి విచ్చలవిడిగా వేటాడడం, తక్కువ చూపు చూడటం, మానవ హక్కును హరించి వేయలాంటి చేస్తారో ఈ నరకానికి వస్తారు. ఇక వాతారోధం ప్రకారం అడవుల్లో చెట్ల మీద, కొండ కొమ్మల మీద ఉంటూ ఎవరి జోలికి రాని జంతువులను పట్టి పల్లార్చే వారిని శిక్షిస్తారు. పర్యావర్తనం. ఆకలితో అలమటించేవాడు ఒక యుద్ధం అన్నం పెట్టమని అడిగితే పెట్టకపోగా నానా దుష్పనులను పర్యావర్తనకం ప్రకారం శిక్ష అనుభవిస్తారు. ఇక శుచీముఖం ప్రకారం గర్వం, పిసినారితనం ఉన్న వారిని, రోజు రోజు వారి ఖర్చులకు కూడా డబ్బు తీయకుండా దాచే పరలోభులను శిక్షకు అనుభవిస్తారు.